హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ నేను ఒక చిన్న పనిని మర్చిపోయానండి. మర్చిపోయిన పని కోసం మరెన్నో పనులు ఎన్నెన్నో పనులు చేసుకుంటూ అలా అలా అంటే టూ ఓ క్లాక్ దాకా ఆ పనులే సరిపోయినాయి. ఆ పనులేంటో, ఆ మర్చిపోయిన పని ఏంటో, ఈ పనులు చేసుకుంటూ మీతో నేను ఏం మాట్లాడానో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతే చిన్న లైక్ చేయండి. అలానే ఈ వీడియోకి నేను థౌజండ్ లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరు వీడియో లైక్ చేస్తారని ఆశిస్తూ, ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ మన పనుల్లోకి వచ్చేస్తే, ఇప్పుడే పాలు వచ్చి పాలు పోయించుకొని స్టవ్ మీద పెడదామంటే ఈ పని గుర్తొచ్చింది. నేను మర్చిపోయాను అన్నాను చూసారా, అదేనండి ఈ పని. మార్నింగ్ మేము అంటే పిల్లలు పడుకున్నా లేదా మేము పడుకొని లేచినప్పుడైనా సరే ఈ దుప్పట్ల మొత్తాన్ని నేను ఒకసారి ఎండలో ఆరేసి తర్వాత ఫోల్డ్ చేస్తాను. కానీ ఈ పని పిల్లలు స్కూల్కి వెళ్ళగానే వెంటనే చేసేస్తానండి. చక్కగా ఎండలో కూడా బాగా ఎండిపోతాయి దుప్పట్లు. ఇంకా ఆ పని అయితే కనుక నేను మర్చిపోయాను. దాదాపు ఇప్పుడు టైం కూడా లెవెన్ అవుతుంది. ఇంకా అప్పుడు ఈ పని గుర్తొచ్చి ముందు ఈ దుప్పట్లు తీసేసి ఫోల్డ్ చేసి పెట్టేద్దాము అని చెప్పేసి ముందు ఇక్కడికైతే ఆ పని అంటే పాలు స్టవ్ మీద పెట్టాల్సిన పని పెండింగ్ పెట్టేసి ఫస్ట్ ఇక్కడికి వచ్చేసి ఈ పని అనేది కంప్లీట్ చేశాను. ఫిబ్రవరి మంత్ ఎండింగ్ డేస్ అయినా సరేనండి, బయట ఎండ అయితే బాగా ఉంది. ఇంకా లెవెన్ అవగానే ముందు మా బెడ్రూమ్ డోర్స్ అయితే కనుక క్లోజ్ చేసేస్తాను. ఆఫ్టర్నూన్ పడుకోవడానికి రూమ్ కొద్దిగా చల్లగా ఉంటుంది అని చెప్పేసి డోర్స్ వేసేసి అంటే విండోస్ వేసేసి కర్టెన్స్ వేసేస్తున్నాను. ఇందాక పాలు వచ్చినాయి కదా, పాలు ఇంకా కాయలేదు. ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళేసి పాలు కాచేసి కొద్దిగా తోడేస్తే కనుక పిల్లలకి సెవెన్ కల్లా పెరుగు తోడుకుంటుందని చెప్పేసి ముందు ఆ పని అయితే కనుక చేస్తున్నాను.
ఈ వింటర్ సీజన్లో వాటర్ ఎక్కువ తాగం కదా, అందుకని నేను ఒక చిన్న అలవాటు చేసుకున్నానండి. ఏంటంటే కిచెన్లోకి రాగానే లేదా కిచెన్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఒక చిన్న గ్లాస్ వాటర్ తాగటం మాత్రం అలవాటు చేసుకున్నాను. ఈరోజు ఇంట్లో చేయవలసిన పనులు ఏమీ లేవండి, దాదాపుగా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక అందుకనే ఇక్కడ హాల్ మొత్తం డస్టింగ్ చేద్దాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక స్టార్ట్ చేశాను. నేను ప్రతి ఆదివారం మాత్రం రూమ్స్ అన్నీ ఇలానే డస్టింగ్ చేస్తాను. కానీ ఈరోజు మాత్రం గురువారం అండి. ఈ వీడియో షూట్ చేసింది నేను గురువారం. రేపు శుక్రవారం ఎట్లానో పూజ ఉంటుంది కాబట్టి ఇంట్లో ఈరోజే ఇల్లంతా నీట్గా ఊడ్చేసేసి చక్కగా తడి క్లాత్ తుడిచేస్తాను. ఎలానో తుడుస్తా కాబట్టి ఒకసారి మళ్ళీ ఈ హాల్ మొత్తం శుభ్రంగా తుడిచేసేసి, అంటే మొత్తం డస్టింగ్ చేసేసి కింద తడి క్లాత్ వేస్తే సరిపోతుంది అనుకొని చెప్పేసి ఇప్పుడు ఈ పని అయితే కనుక స్టార్ట్ చేశాను. రేపు సండే రోజు హాల్ తప్పితే మిగతా రూమ్స్ అన్నీ ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, ఎలానో పనులు కూడా లేవు కదా అని చెప్పేసి ఈ పని అయితే కనుక స్టార్ట్ చేశాను. నెలకు ఒక్కసారో లేదా రెండు మూడు నెలలకు ఒక్కసారి పండగలు వచ్చినప్పుడు మాత్రమే ఇల్లు దులుపుకోకుండా వారానికి ఒక్కసారి ఇట్లా క్లీన్ చేసుకుంటే మాత్రం ఇల్లు అనేది ఎప్పుడు శుభ్రంగానే ఉంటుంది. పండగల టైంలో కూడా పెద్దగా ఇల్లు దులపనవసరం లేదు, అంత శ్రమ పడవలసిన అవసరం కూడా ఉండదు. ఇల్లు ఎంత నీట్గా శుభ్రంగా ఉన్నా సరే రెండు మూడు రోజులకు ఒకసారి ఇలా కబోర్డ్స్ మీద కానీ మిర్రర్స్ మీద కానీ లేదా టేబుల్స్ ఉన్నా సరే బాగా దుమ్ము పట్టిపోతుంది. అందుకని రెండు మూడు రోజులకు కానీ లేదా వారానికి ఒకసారి కానీ ఖాళీగా ఉన్నప్పుడు అంటే ఇలాంటి టైంలో ఒక్కసారి క్లాత్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే మాత్రం ఇల్లు అనేది ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. తర్వాత వీడియో చూసాంలే ఏదో అని చెప్పేసి వదిలేయకుండా మీరు ఎంతో అభిమానంతో వీడియోకి ఒక లైక్ చేసి ఒక మెసేజ్ పెడతారు చూసారా, అందుకు మాత్రం నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. అది కాక ఫస్ట్ మీరు ఈ వీడియోకి మెసేజెస్ చేస్తూ ఉంటారు కదా, మన ఛానల్లో నేను పెట్టే వీడియోస్లో మీకు నచ్చిన విషయం ఏంటో నాకు ఒక చిన్న మెసేజ్ చేస్తారా? అలా అని అన్నీ నచ్చిన విషయాలు ఉండవు కదా, దానికంటే ముందుగా మీకు మన ఛానల్లో నచ్చని విషయం ఏంటో కూడా ఒక చిన్న మెసేజ్ చేయండి.
నేను రోజు చేసే ఇంట్లో పని అంటే అస్సలు మిస్ అవ్వకుండా చేసే పని ఏంటి అంటే రోజు ఈ టీవీ తుడవటం అండి. ఒకసారి ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అంటే మార్నింగ్ ఇల్లు ఊడ్చేటప్పుడే ఈ స్క్రీన్ మొత్తం ఒకసారి మెత్తటి క్లాత్తో తుడవటం మాత్రం చేస్తాను. అందుకనే టీవీ ఎప్పుడూ నీట్గా ఉంటుంది. అన్నట్టు ఇందాకటి నుంచి అంటే నేను ఈ పని చేస్తున్న దగ్గర నుంచి కూడా ఆ పాలు పొంగిన వాసన వస్తూ ఉన్నాయి. యాక్చువల్గా పెట్టింది పాలు నేనే, పొంగినవి కూడా మన ఇంట్లోనే. నేను ఈ పని చేసుకుంటూ ఎవరో పాలు స్టవ్ మీద పెట్టేశారు, అవి పొంగిపోతున్నా సరే పట్టించుకోవట్లేదు అనుకుంటున్నా, కానీ మన ఇంట్లోనే పాలు పొంగిపోతున్నాయని మాత్రం నేను అస్సలు అనుకోలేదు. ఎందుకో డౌట్ వచ్చి చూస్తే మాత్రం పాలు ఇలా పొంగిపోయి ఉన్నాయి. కానీ నేను చాలా సిమ్లో పెట్టాను, అంటే పనిలో పడి టైం కూడా నేను చూసుకోలేదు అనుకుంటా. ఇక ఇప్పుడైతే కనుక ఇదంతా క్లీన్ చేయాలి కదా, అందుకని ఫస్ట్ గిన్నె తీసేసి స్టవ్ మొత్తం ఒక్కసారి కడిగేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ విషయం చెప్తున్నా మీకు, నేను ఇంట్లో పనుల్లో కానీ లేదా ఏదైనా బయట పనుల్లో కానీ పిల్లల విషయంలో కానీ పర్సనల్స్ విషయంలో కానీ బయట వాళ్ళ విషయంలో కానీ ఏ ఏ విషయాల్లోనైనా సరే ఇలా చిన్న చిన్న నెగిటివ్ థింగ్స్ ఎదురైనప్పుడు అంటే ఆ విషయాల్ని ఎక్కువగా పాజిటివ్గా తీసుకోవటానికే నేను ట్రై చేస్తూ ఉంటాను. అలా తీసుకోవటం వల్ల ముందు నేను చాలా ప్రశాంతంగా ఉంటాను. ఇక్కడైతే కనుక పాలు పొంగినాయి కదా, పాలు పొంగినాయి, ఇప్పుడు పనంతా వదిలేసేసి ఇక్కడే అంతా క్లీన్ చేస్తూ కూర్చోవాలి, టైం అంతా వేస్ట్ అవుతుంది, అయ్యో పాలు పోయినాయా, ఇలాంటి ఏవి నేను మైండ్లో పెట్టుకోనండి. ఒకటే అనుకుంటాను, పాలు చూడలేదు కాబట్టి కొద్దిగా పొంగినాయి, అది కాక రేపు ఫ్రైడే కదా, ఎలానో స్టవ్ క్లీన్ చేయాలి, అది ఇప్పుడే అంటే ఆ పని ఇప్పుడే అయిపోతుందిలే అని చాలా పాజిటివ్గా పని అనేది కంప్లీట్ చేసేస్తాను. ఎప్పుడైనా సరే నేను శుక్రవారం పూట మార్నింగ్ దేవుడికి పూజ చేసుకునే ముందు పాలు పొంగిస్తాను. అంటే నాన్ వెజ్ కర్రీస్ కానీ ఎగ్ కానీ వండుతాం కదా గురువారం లోపు, అందుకని స్టవ్ను మొత్తాన్ని గురువారం ఒకసారి క్లీన్ చేసేసి అంటే రేపు మార్నింగ్ దేవుడికి ప్రసాదం చేస్తా కాబట్టి స్టవ్ అనేది నీట్గా ఉంచుతాను. అంటే ఈవినింగ్ చేయాల్సిన పని ఇప్పుడే కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనే ఒక చిన్న హ్యాపీ మూమెంట్తో ఈ పని అనేది స్టార్ట్ చేశాను.
ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది ఈ పనులు చేసేటప్పుడు, అంటే ఇలా క్లీనింగ్ పనులు పెట్టుకున్నప్పుడు పైన ఫ్యాన్ క్లీన్ చేయటం కానీ లేదా ఇలాంటివి అందనివి చోట క్లీన్ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ టైంకి వచ్చేసరికి వాళ్ళకి ఆ పని చెప్తే వాళ్ళు చేసినప్పుడు నచ్చకపోవచ్చు. ఏదైనా సరే ఇంట్లో నా చేత్తో నేను చేసుకున్న పనులు మాత్రమే నాకు నచ్చుతాయండి. ఎవరైనా నాకు హెల్ప్ చేసినా సరే ఆ పనులు నచ్చవు, ఎందుకంటే వాళ్ళు నా పద్ధతిలో చేయరు కాబట్టి. అందుకని ఎక్కువగా పనులు మాత్రం నేను ఎవరికీ చెప్పను, నేనే చేసుకుంటాను. ఎందుకు ఈరోజు మాత్రం ఈ హాల్ అంతా ఇలా క్లీన్ చేయడం తొందరగానే అయిపోయిందండి. మొన్న సండే శుభ్రం చేశా కదా, మరి అందుకో ఏమో కానీ ముందు శుభ్రంగా హాల్ మొత్తం క్లీన్ చేసేసాను. ఒకసారి మొత్తం శుభ్రంగా ఊడ్చేస్తే కనుక ఇంకా ఈవినింగ్ ఎయిట్ థర్టీ తర్వాత అంటే నైట్ టైమే ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచేస్తానండి. ఎందుకంటే రేపు మార్నింగ్ నేను ఫోర్ థర్టీకి లేచినా సరే ఇల్లు మొత్తం ఊడ్చి క్లీన్ చేయటం అంటే తడి క్లాత్ పెట్టడం అస్సలు కుదరదు. అందుకని నేను నైట్ టైమే అంటే రేపు శుక్రవారం అనగా ఈరోజు నైటే మొత్తం ఇల్లు శుభ్రంగా తడి క్లాత్ తుడిచేస్తాను. ఇప్పుడైతే కనుక ఇల్లు ఊడ్చేసి కిచెన్లో ఒక పని ఉందండి, ఆ పని కంప్లీట్ చేసేసుకొని పిల్లలకి ఒక చిన్న అలవాటు చేయండి. ఆ అలవాటు ఏంటో కిచెన్లో ఆ పని చేసిన తర్వాత మీతో నేను షేర్ చేసుకుంటాను. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పనులేమీ లేవు, ఇంకా ఈరోజు ఏదైనా ఒక మూవీ చూద్దాం, అది కూడా జల్సా మూవీ చూద్దాము అనుకున్నాను. అది చూద్దాము అనుకుంటూనే ఒక చిన్న పని గుర్తొచ్చింది. అదేంటి అంటే మార్నింగ్ ఎండలో దుప్పట్లు ఆరేసేసి ఫోల్డ్ చేసి పెట్టడం మర్చిపోయాను. కరెక్ట్గా అక్కడ స్టార్ట్ అయింది పని, అక్కడ స్టార్ట్ అయిన పని ఇక్కడ వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పుడైతే కనుక ఈ బాక్సెస్లో అంటే ఈ డబ్బాల్లో పోసేవి ఇవన్నీ నేను టిఫిన్కి తెప్పించానండి. అంటే మినపప్పు, శనగ్గింజలు, వేరుశనగ గింజలు ఇవన్నీ అనమాట. అవి తెప్పించిన తర్వాత వీటిలో పోయటం మాత్రం చేయలేదు ఇంకా. అంటే అప్పటికి కొన్ని అంటే లాస్ట్ మంత్వే అలానే ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత పోద్దాంలే అని చెప్పేసేసి ఇంకా అలానే ఉంచేసాను. సరే ఎలానో అయిపోయినాయి కదా అని చెప్పేసేసి ఇప్పుడు ఆ పని కూడా కంప్లీట్ చేస్తున్నాను. ఇవి ఈ డబ్బాల్లో పోసే కంటే ముందుగానే ప్లేట్స్లో పోసేసి ఎండలో పెట్టే అలవాటు ఉంది నాకు. కానీ ఇవైతే కనుక పెట్టలేదు, రేపు మార్నింగ్ కానీ ఎల్లుండి కానీ పెడదాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే కనుక ఇవన్నీ ఈ డబ్బాల్లో పోసేసి అయితే కనుక కబోర్డ్స్లో పెట్టేస్తున్నాను.
మీతో నేను ఇందాక ఒక విషయం పిల్లల గురించి మాట్లాడతాను అన్నా కదా, అదేంటి అంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఫస్ట్ వాళ్ళకి కావాల్సినవి కొత్త స్కూల్ బ్యాగ్ కావాలి, లంచ్ బ్యాగ్ కావాలి, వాటర్ బాటిల్స్, అలానే వాళ్ళకి కొత్త షూస్ కావాలి, సాక్సెస్, నెక్స్ట్ వచ్చేసి పౌచెస్, ఇలా ఏవైనా సరే వాళ్ళ స్కూల్కి తీసుకునేవి అన్నీ కొత్తవే కావాలి. లాస్ట్ ఇయర్వి వాడమన్నా సరే వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతూ వాళ్ళ ఇష్టాన్ని మాత్రం పాపం కొంతమంది పిల్లలైతే కనుక అలా ఉంచేసుకొని మనం ఇచ్చినవే తీసేసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటారు. కానీ ఈ విషయంలో మాత్రం పిల్లలకు నేను అస్సలు అలా చేయనండి. పిల్లల విషయాల్లో కొన్ని కొన్నిటినైనా సరే మనం గౌరవించాలని, గౌరవించాలి అనటం కంటే కూడా వాళ్ళ ఇష్టాలను కూడా మనం ఇష్టపడాలి. కానీ రేపు వాళ్ళకి కట్టే మనం ఫీజెస్ కానీ లేదా బుక్స్ కానీ వాళ్ళకి అవసరమైనవి స్కూల్కి సంబంధించినవి కొనేటప్పుడు ఏది వేస్ట్ ఖర్చు ఉండకూడదు అని చెప్పేసి చూసి చూసి చాలా జాగ్రత్తగా వాళ్ళకి కావాల్సినవి ఒక ప్లానింగ్గా కొంటూ ఉంటాం. అందుకని ఈ మంత్ నుంచి అంటే పిల్లలకి ఒక కిడ్డీ బ్యాంక్ ఇచ్చేసేసి దాంట్లో నేనైతే కనుక five rupees ten rupees coins మాత్రం దీంట్లో వేసుకోండమ్మా అని చెప్తాను. అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ ఫోర్ మంత్స్ వాళ్ళు వేసిన కాయిన్స్తో మాత్రం నేను చెప్పినవి అంటే స్కూల్ బ్యాగ్స్ కానీ లేదా వాళ్ళ పౌచెస్, చిన్న చిన్న వాటర్ బాటిల్స్ ఇవి ఏవైనా సరే వాళ్ళు సేవ్ చేసుకున్న మనీతోనే కొనుక్కుంటారు. అంటే మనం పెట్టిన ఖర్చులకి తిరిగి మనకి చేంజ్ వస్తూ ఉంటుంది. అది కూడా అంటే మనం పెట్టే ఖర్చులు కానీ లేదా ఇంట్లో వారు పెట్టే ఖర్చులకు కానీ చేంజ్ రిటర్న్ వస్తూ ఉంటుంది కదా. ఆ పది రూపాయలు ఐదు రూపాయలు మనం వాడటం వల్ల మన అవసరాలు పెద్దగా తీరకపోవచ్చు. కానీ వాటిని పిల్లలకి ఇచ్చి చక్కగా సేవ్ చేసుకోమని చెప్తే ఆ డబ్బుతో వాళ్ళ ఇష్టాల్ని ఎన్నిటినో తీర్చిన వాళ్ళం అవుతాం. అంతేకాక వాళ్ళు సేవ్ చేసి పెట్టుకున్న మనీతో కొనుక్కుంటారు కదా, ప్రతిదీ దాన్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అంటే ఇక్కడ ఈ పని చేయటం వల్ల పిల్లలకి మనం పొదుపు నేర్పినట్టు ఉంటుంది, అలానే వస్తువుని జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్పినట్టు అవుతుంది ఇండైరెక్ట్గా. అందుకని నేను ఇప్పుడు కాదండి, ప్రతి సంవత్సరం పిల్లలకి ఈ జనవరి మంత్ లేదా ఫిబ్రవరి మంత్ వచ్చిన దగ్గర నుంచి ఈ పని మాత్రం వాళ్ళని కంటిన్యూస్గా చేయిస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం. ఇలా దాచిన డబ్బులతోనే వాళ్ళకి కావాల్సినవి మాత్రం వాళ్ళ ఇష్టం వచ్చినవి నేను అంటే స్కూల్కి వెళ్ళే ముందు కొనుక్కోమంటాను. మీకు కనుక నచ్చినట్టయితే మీ పిల్లల కోసం తప్పకుండా ఈ పని ఫాలో అవ్వండి, అంటే వాళ్ళతో చేయించండి. అన్నట్టు వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you. అన్నట్టు నేను ఇందాక అడిగాను కదా, మన వీడియోస్లో మీకు నచ్చిన విషయాలు ఏమన్నా ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి. Thank you.